ప్రచారానికి మా అపార్ట్మెంట్లోకి రావద్దన్నందుకు తిరిగి వారిపైనే దాడి చేస్తారా అని మాజీ మంత్రి బాలినేనిని ఒంగోలు మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్ ప్రశ్నించారు. పైగా దాడిని అడ్డుకోబోయిన తెలుగుదేశం కార్యకర్తలను కొట్టడమే కాక తిరిగి వారిపైనే కేసులు పెడతారా అని నిలదీశారు. ఒంగోలులో ఓడిపోతానని తెలిసే బాలినేని ఇలాంటి దాడులు చేయిస్తున్నారని అన్నారు.
జరిగిన తర్వాత మాకు కూడా తెలిసింది ఏంటంటే ఆమె కూడా ఆ ఏరియాలో తిరుగుతుందని తెలిసింది. ఆ ఏరియాలో తిరుగుతున్నప్పుడు ఒక అపార్ట్మెంట్కి వెళ్తే ఆ అపార్ట్మెంట్లో వాళ్ళు వాచ్మ్యాన్కి చెప్పేసి మాకు ఇక్కడ ఎవరు రాబడలేదని చెప్పేసి వాళ్ళు చెప్తే ఆమెకే చెప్పారంటే వాచ్మ్యాన్ ఎవరు వద్దంటున్నారని చెప్పేసి ఆమె ముందుకు పాస్ అయిపోయింది. పాస్ అయిపోయిన తర్వాత అక్కడ ఉండే అపార్ట్మెంట్లో ఉండే ఆమె వచ్చేసి వాలంటీర్ ఉందని చెప్పేసి వాలంటీర్కి ఒక ఫోటో తీశారంట. ఫోటో తీస్తే ఆ వాలంటీర్ నా ఫోటో ఎందుకు తీస్తావని చెప్పేసి వాళ్ళిద్దరు సంభాషణ. అది ఆమె తిరుగుతూ ఉంది వాళ్ళ ఇంట్లో. ఆమె తిరిగినప్పుడు వీళ్ళు ఏదో మాట్లాడుకుని నా ఫోటో తీసేయమని ఆమె ఎలక్షన్ కమిషన్ పంపిస్తాను వాళ్ళు వాదన జరిగింది. తర్వాత వచ్చేసారు. ఆ బజారు దాకా వెళ్ళేసి మళ్ళీ రిటర్న్ మళ్ళీ అటు సైడ్ తిరుగుతూ వచ్చినప్పుడు మళ్ళీ ఈ అపార్ట్మెంట్ దగ్గరికి వెళ్ళొచ్చి వాళ్ళ కోడలు వచ్చేసి మేము కొంతమంది కన్నా ఇచ్చి వెళ్తామని చెప్పేసి ఆమె అడిగితే సరే సరే మీ ఇష్టం అని చెప్పేసి గేట్లు తెరిచారు. అంతేనంట. గేట్లు తెరిచిన దానికి ఆమె ఏమో పక్కకి వెళ్ళింది. టకామని ఒక 40 మంది వచ్చేసి ఆమెను పట్టుకొని కొట్టారు. వాళ్ళ కొడుకులు అడ్డం పోతే కొడుకులు కూడా కొట్టారు. ఇది వాస్తవం జరిగింది. ఆమె మీద నెట్టారు, ఆమెను ఇష్టం వచ్చినట్టు ఆమెను మాట్లాడారు. ఇవన్నీ కూడా నువ్వు ఏదో పెట్టి ఒక నటనలో నీకు ఇవ్వాలి, అవార్డు కూడా ఇవ్వాలి. నువ్వు చేసే పనులు, నువ్వు చేస్తున్న యాక్టివిటీని చూసుకొని మీరు ప్లాన్డ్గా అంతమంది 50 మంది ఒకసారిగా వచ్చారు అంటే మీరు ప్లాన్ చేసుకొని కారపొడులు ఏంటండి, ఎమ్మెల్సీ ఎలక్షన్ కారపొడులు పెట్టుకొని తిరిగింది నువ్వు. కారపొడులు అంటారు, అసలు జరగని సందర్భం జరిగి అదేం తెలియని విషయాలు అన్ఎక్స్పెక్టెడ్గా జరిగితే కారాలు పెట్టుకొని వచ్చారని చెప్పి జనాల్ని మాయ చేసి జనాలకి ఈరోజు ప్రజలకి ఏదో రాంగ్ మెసేజ్ పంపడానికి నువ్వు చేస్తుంది అది. వాళ్ళిద్దరూ వాళ్ళ పిల్లలు అడ్డం వస్తే వాళ్ళ పిల్లల్ని కొట్టారు. కొట్టి వెళ్ళిపోయిన తర్వాత వాళ్ళు ఏం చేశారు, ఆ కార్పొరేటర్గా నిలబడ్డ అబ్బాయి వాళ్ళకి మోహన్కి ఫోన్ చేస్తే మోహన్ వచ్చేసి వాళ్ళ ఇంటికి వచ్చి నాకు చేశాడు. నేను 21లో జాయినింగ్స్లో ఉన్నాం, మేము ప్రోగ్రాంలో ఉన్నాం, ఇట్లా గొడవ అయిందంట అని చెప్తే సరే నేను 50 డివిజన్కి వెళ్తా వచ్చి పలకరించిపోతాను అని నేను చెప్పా. 15 నిమిషాలు స్పాన్ అప్పుడు. అవన్నీ అయిపోయిన తర్వాత మేము బయలుదేరి ఆ డివిజన్ కాడికి వచ్చే లోపలికి 15 నిమిషాల్లో మోహన్ ఎక్కడ ఏ లైను ఏంది అని అడిగితే నేను రోడ్డు మీద ఉంటానన్నా అని చెప్పాడు. సరేనమ్మా రోడ్డు మీద ఉండి నేను వస్తున్నానులే బయలుదేరుతాను 10 నిమిషాల్లో అని చెప్పా. 10 నిమిషాల్లో నేను వచ్చే లోపల రోడ్డు మీద ఉన్నాడని ఒకడు ఇంకొక ఇద్దరు మనోళ్ళు నిలబడి ఉంటే అతను పట్టుకొని ఇష్టారాజ్యంగా కొట్టి అందరూ గంజాయి తీసుకొని మందు తాగిన వాళ్ళ చేత కొట్టించి మళ్ళా.